రీసెంట్గా జరిగిన విషయంలో ఈ పిఏ ఖాజా అని వ్యక్తి ఒక అక్రమ కేసులను బనాయించని ఒక ప్రచారం చేయడం జరిగింది. గత రెండు వేల ఇరవై మూడులో ఇదే అక్టోబర్లో ఏం జరిగిందంటే, ఒక ప్రూఫ్ లేని ఇల్లీగల్ కేసెస్ వేసి ఒక యాకుసా మస్జిద్ దర్గా, యాకుసా మస్జిద్ దగ్గర జరిగిన ఘటన, దాంట్లో వా- మనం లేము మనం లేము మా కుటుంబం లేదు, ఎవరు లేరు అక్కడ అసలు ఆ స్పాట్లో. అప్పుడు F I R number four forty six bar two thousand twenty three ఏ ప్రూఫ్ లేకుండానే మా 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 ఫ్యామిలీ, మా కుటుంబం అందరికీ, MLT ఫ్యామిలీ అందరికీ ఆ, కొంచెం కూడా దయా దయా ఇది లేకుండా రాత్రికి రాత్రి మా మా మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి స్టేషన్లో కూర్చోబెట్టి, ఆ, అప్పుడు మా అమ్మ వాళ్ళు ఏడ్చలే? ఒక తప్పు లేదు, మీరు ప్రూఫ్ చేయండి నాకు. నా దగ్గర FIR కాపీ ఉంది. F I R number four forty six bar two thousand twenty త్రీలో ఇదే అక్టోబర్లోనే ఈ ఇతని పైన కూడా కేసు నమోదైంది కూడా అక్టోబర్లోనే. అక్టోబర్ దేవుడు ఉన్నాడు, దేవుడు న్యాయం వైపు ఉంటాడు. కర్మ ఎప్పటికీ దాని అడ్రస్ మర్చిపోదండి, కర్మ తిరిగి వస్తుంది. అదే మీకు జరిగింది. మీరు ప్రూఫ్ లేకుండా పెట్టినారు కేసులు అక్రమంగా. ఇక్కడ వచ్చి ప్రూఫ్ ఉండి కూడా ప్రూఫ్ ప్రూఫ్ పెట్టుకొని మా వాసున కేసు నమోదు చేసిన మీ పైన స్టేషన్ వన్ టౌన్లో. ఇదే వన్ టౌన్లో మీరు కూడా ఒక చిన్న, అసలు మనం లేము, మీరు ప్రూఫ్ చేయండి మాకు, మీరు మాకు ప్రూఫ్ చేయండి. మీరు మన నేను ఈ కేసు గురించి ఈ ఫోర్ ఫార్టీ సిక్స్ ఎఫ్ఐఆర్లో నేను ఉన్నానని ప్రూఫ్ చేయగలుగుతారా మీరు? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా మీకు ఖాజాకి. ఎందుకంటే మీరు చేయలేరు, అది నాకు తెలుసు. ఎందుకంటే నా దేవుడు చూస్తున్నాడు, నాకు తెలుసు. నేను అప్పుడు లేను. మీరు ఈ నెట్లో కూడా కొట్టి four forty six bar two thousand twenty three దేని గురించో ఇది ఉంది అని మీరు కూడా స్పష్టంగా చూసుకోవచ్చు, మళ్ళీ చదువుకోవచ్చు. ఏం అందుకే ఎవరిపైనా కూడా అక్రమంగా కేసు పెడితే కన్నా అది తిరిగి మళ్ళీ మీ వైపే వస్తుంది అండి. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. Thank you so much. నా పేరు MLT షేక్ తౌసీఫ్ హుసేన్ అండి.